మన ఈగోని మొత్తం ఈగోని తీసేసుకోవాలని నేను అనట్లేదు. కాకపోతే మనకి మంచి పాయింట్స్ అనిపించినాయి, అవతల వాళ్ళకి చెడు పాయింట్ అనిపించవచ్చు. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా మాట్లాడి చాలా రోజులు అయిపోయింది కదా లైవ్లోకి వచ్చి, అంటే ఇలాగ లైవ్ లాగా వీడియో తీసి పెట్టడము చాలా రోజులు అయిపోయింది మీతోటి. ఈరోజు ఒక మోటివేషనల్ టాపిక్ మీతో షేర్ చేసుకుందాం, మాట్లాడదామని వీడియో తీశాను అనమాట. ఈ మధ్యన లాస్ట్ వీక్ నుంచి ఏమి వీడియోస్ పోస్ట్ చేయట్లేదు కదా, కొంచెం కంటెంట్ ఏం దొరకట్లేదు, కంటెంట్ కోసం చూస్తూ ఉన్నాను అనమాట. వితౌట్ కంటెంట్ వీడియోస్ పోస్ట్ చేస్తే అంత ఇంట్రెస్టింగ్గా చూడరు కదా పబ్లిక్ అని చెప్పేసి ఏదైనా మంచి కంటెంట్ తోటి వీడియోస్ చేద్దాం, కుదిరినప్పుడే చేద్దామని అనుకుంటూ ఉన్నాను. ఈరోజు అయితే నేను మాట్లాడాలి అనుకుంటున్న టాపిక్ వచ్చేసి ఈగో. ఈగో అనే ఒక టాపిక్ మీద నేను ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. ఈగో అనేది ఎలా ఉంటుంది, నాకు తెలిసినంత వరకు, నేను ఎదుర్కొన్నంత వరకు అయితే నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. బేసిక్గా ఈగోలో 2 టైప్స్ ఉంటాయి. అంటే నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, అంటే చాలా వెరైటీ వెరైటీ ఈగోలు కూడా ఉంటుండొచ్చు, రకరకాలుగా ఉంటాయి. కాకపోతే మెయిన్గా మనం తీసుకోవాల్సింది ఏంటంటే inside ego, outside ego. ఈగోని 2 పార్ట్స్గా డివైడ్ చేస్తే 2 పార్ట్స్ అవుతాయి. అదొకటి. ఫస్ట్ వన్ ఏంటంటే ఇన్సైడ్, అవుట్ సైడ్. ఇన్సైడ్ అంటే ఏంటంటే మనలో ఉన్నటువంటి ఈగో. అవుట్ సైడ్ ఈగో ఏంటంటే బయట పీపుల్ నుంచి వచ్చే ఈగో అన్నమాట. రెండు విధాలుగా ఈగోని కన్సిడర్ చేయాల్సి ఉంటుంది అని నేను అనుకుంటూ ఉంటాను. నేను అబ్జర్వ్ చేసినంత వరకు అయితే జనరల్గా ప్రతి ఒక్కరిలో ఈగో అనేది కంపల్సరీగా ఉంటూనే ఉంటుందండి. ఈగో లేని మనుషులు అంటే ఎవరు ఉండరు. ప్రతి ఒక్క మనిషికి ఈగో ఉంటుంది. ఈగో అంటే ఏంటి అంటే తెలుగులో చెప్పాలంటే అహం అంటారు కదా. అహం అంటే మళ్ళీ మీరు వేరేలాగా అనుకోకండి, అహంకారం అది కాదు, అహం అన్నమాట. అహం అంటే ఏంటంటే ఎక్కువ కాన్ఫిడెంట్గా ఉండడం, ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండడము, నేనే గొప్ప, నాకే అన్నీ తెలుసు అనుకునే ఒక విధానంలో వచ్చే థింగ్ అనమాట ఈగో అనేది. అయితే inside ego, outside ego ఎలా తెలుస్తుంది మనకి అంటే ఫస్ట్ ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. నాకున్నంత నాలెడ్జ్ వరకు చెప్తూ ఉన్నాను. మీకేమన్నా తెలిసినట్లయితే కనుక కామెంట్లో సజెషన్ ఇవ్వండి, తీసుకుంటాను, నో ప్రాబ్లం. అంతకంటే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇన్సైడ్ ఈగో గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. ఈరోజు అయితే నేను ఏమి రాసుకోలేదు, ఒక పేపరు పెన్ను ఏమి పెట్టుకోలేదు, డైరెక్ట్ వచ్చి కూర్చొని వీడియో మాట్లాడుతున్నాను. ఏం ప్రిపేర్ కూడా అవ్వలేదు. కాకపోతే నాకు మనసులో ఏమనిపిస్తుందో అది చెప్దామన్నట్లుగా వీడియో అయితే చేస్తూ ఉన్నాను.
ఇన్సైడ్ ఈగో ఏంటంటే మనకి మనం ఈగోయిస్టిక్గా ప్రవర్తించడం. అంటే మనకంటే చిన్నవాళ్ళు కానివ్వండి, మనకంటే పెద్దవాళ్ళు కానివ్వండి, ఏదైనా మనకి ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు, ఒక మంచి విషయం, చెడ్డ విషయం ఏదైనా సరే, గుడ్ ఆర్ బ్యాడ్ ఏది చెప్పినా సరే దానిని మనము సరిగా అర్థం చేసుకోలేకుండా, లేదు మనకే తెలుసు అంతా, మనం పర్ఫెక్ట్ అన్న వేలో మనము ప్రజెంట్ చేసామనుకోండి, దాన్ని ఈగో, మన లోపల ఉన్నటువంటి ఈగో అని కన్సిడర్ చేయొచ్చు. అయితే ఒక్కొక్కసారి అలా ఈగో వల్ల ఏమవుతుందంటే మంచి మంచి ఆపర్చునిటీస్ కూడా మనకి మన లైఫ్లో మిస్ అవుతూ ఉంటాయి. అరే ఒక పలానా అంటే ఒక్కొక్కసారి ఏదైనా ఒక మంచి విషయము ఎవరు చెప్పినా సరే మనం తీసుకోవాలి, చెడు విషయాలు ఎవరు చెప్పినా సరే మనం యాక్సెప్ట్ చేయొద్దు. ఎంత పెద్దవాళ్ళు చెప్పినా సరే, మనకంటే ఎంత గొప్పవాళ్ళు చెప్పినా సరే చెడు విషయాల్ని మనం పట్టించుకోవద్దు, విని విననట్టుగా వదిలేయాలి. వీలైతే అది అక్కడే ఖండించాలి. ఖండించడం కుదరడం లేదు అంటే విని విననట్లుగా వదిలేయడం బెటర్. ఎందుకంటే మనకంటే పెద్దవాళ్ళకి మనం ఎదురు సమాధానం చెప్తే అది కూడా ఒక ఈగో లాగా కన్సిడర్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఫీల్ అవుతారు. కాబట్టి ఉన్నది ఉన్నదానిగా మాట్లాడితే అవతల వాళ్ళకి కోపాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో అదొక పాయింట్ అన్నమాట. సో ఏం చేయాలంటే అలాంటప్పుడు ఈగోని ఎవరైనా మనకంటే పెద్దవాళ్ళు ఒక మంచి విషయం కానీ చెప్పినట్లయితే, పెద్దవాళ్ళు కానివ్వండి, చిన్న పిల్ల అననివ్వండి, ఎవరైనా సరే ఒక మంచి విషయం చెప్పినప్పుడు దానిని మనం ఆలోచించి ఆచరణలో పెట్టాలన్నమాట. అప్పుడు మన ఈగో అనేది కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఏ వాళ్ళకేం తెలుసు, ఈమెకేం తెలుసు అన్నట్టుగా మనం ఎప్పుడు కూడా ఆలోచించొద్దండి. నేనైతే నా లైఫ్లో ఏదైనా సరే నాకంటే చిన్నవాళ్ళు చెప్పినా వింటాను, నాకంటే పెద్దవాళ్ళు చెప్పినా వింటాను. అంటే అది మంచిగా ఉంటే, మంచి పాయింట్ అయితేనే వింటూ ఉంటాను. ఇంకా కొంచెం నెగిటివ్ సైడ్, నెగిటివ్ యాంగిల్ నాకు కనిపించింది అంటే దాని జోలికి కూడా వెళ్ళను అనమాట. అదొక పాయింట్ అండి. ఫస్ట్ మనల్ని మనం, మనలో ఉన్నటువంటి ఈగోని మనం కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉండాలి. ఏది బెస్ట్, ఏది రాంగ్, ఏది రైట్ అనేది మనకి తెలుసుకునే ఒక గ్రాస్పింగ్ పవర్ అయితే ఉండాలి, ఒక నాలెడ్జ్ అయితే ఉండాలని నేను అనుకుంటూ ఉంటాను. ఇంకా అవుట్ సైడ్ ఈగో ఎలా ఉంటుందంటే, బయట నుంచి వచ్చే పీపుల్, ఇందాక చెప్పాను కదా, ఎవరికైనా మనం మనకంటే పెద్దవాళ్ళు ఏదైనా చెడు మనకు చెప్పారనుకోండి, కాదు ఇది ఇలా కాదు ఇలా చెయ్యాలి, మనకు అది మంచి అనిపించవచ్చు, వాళ్ళకి అది రాంగ్ అనిపించవచ్చు, వాళ్ళకి రైట్ అనిపించవచ్చు, మనకి రాంగ్ అనిపించవచ్చు. ఇలాగా ఒకరి అభిప్రాయాలు ఒకళ్ళు కుదరవు. మనకంటే చిన్నవాళ్ళు అయితే ఏం కాదు, కాంప్రమైజ్ అయిపోతాం కొన్ని సందర్భాల్లో. మనకంటే పెద్దవాళ్ళు మనకంటే ఏదైనా చెప్పారనుకోండి, మనం వాళ్ళని ఖండించామనుకోండి, అది తప్పయింది, మనం తప్పుగా అనుకున్నాం, మన తర్వాత ఒక 10 మంది తప్పుగా అనుకున్నారు ఆ సంఘటన కానివ్వండి, ఆ విషయాన్ని కానివ్వండి, వాళ్ళకి క్లియర్గా చెప్పామనుకోండి, వాళ్ళు ఒప్పుకోరనమాట. వాళ్ళు ఒప్పుకోకుండా లేదు మేము ఇలాగే చేయాలి, మేము ఇలాగే ఉండాలి అనుకుంటూ ఉంటారు. అలాంటి బయట నుంచి వచ్చే వ్యతిరేకత అవుట్ సైడ్ ఈగో అని కన్సిడర్ చేయొచ్చు.
అవుట్ సైడ్ ఈగో అంటే ఇది, బయట మనం ఏదైనా చెప్పినప్పుడు మంచి అన్ని సందర్భాల్లో ప్రతిరోజు పక్కన వాళ్ళకి బయట వాళ్ళకి ఇలా చేయండి అలా చేయండి ఇలా ఉండండి అని మనం ఏం చెప్పలేం కదండి. ఒక్కొక్క సందర్భం వచ్చినప్పుడు ఒక్కొక్క ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, మన కొలీగ్స్, మనం వర్క్ చేస్తున్న ఒక ఆఫీస్లో కొలీగ్స్ కానివ్వండి, ఇలా ఏ విధంగానైనా సరే మన కమ్యూనికేషన్ ఉన్నప్పుడు ఈ సందర్భాలు అనేవి జరుగుతూ ఉంటాయి. మనకు మంచి పాయింట్స్ అనిపించినాయి, అవతల వాళ్ళకి చెడు పాయింట్ అనిపించవచ్చు. అలాంటప్పుడు బయట నుంచి వాళ్ళ ఈగోని మనం కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సరే, ఈ ఈగో ఇలా ఉంది, ఇన్సైడ్ ఈగో ఇలా ఉంది, అవుట్ సైడ్ ఈగో ఇలా ఉంది, ఈగోని ఎలా ఎదుర్కోవాలి, ఏంటి పరిష్కారం అంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయింది చెప్తున్నాను. ఒకటి ఏంటంటే ఎలా ఎదుర్కోవాలి ఇన్సైడ్ ఈగో, ఫస్ట్ మనల్ని మనం కరెక్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మన ఈగోని మనం కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే బయట వాళ్ళ ఈగోని కూడా మనము యాక్సెప్ట్ చేయగలుగుతాం. ఆబ్వియస్లీ యాక్సెప్ట్ చేయాలి. మన ఈగోని మనం కంట్రోల్ చేసుకుంటే బయట వాళ్ళ ఈగోని కూడా మనం యాక్సెప్ట్ చేస్తే అక్కడ పెద్దగా కమ్యూనికేషన్ డిఫరెన్స్ అనేది, ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇప్పుడు ఒక సంస్థలో నేను ఒక ఉద్యోగం చేస్తున్నాను, మీరు చేస్తున్నారు, మనకంటే పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు ఉంటారు. అందరినీ కూడా మనం ఒకేలాగా కలుపుకొని వెళ్ళాలని ట్రై చేసినా కానీ కొన్ని సందర్భాల్లో కుదురుతుంది, కొన్ని సందర్భాల్లో కుదరదు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే, మన పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కరెక్ట్ ఉన్నాం అని మనం ఫిక్స్ అయినప్పుడు మనం అలాగా వెళ్ళిపోతూ ఉండాలి. ఎంత కరెక్ట్గా ఉన్నా, ఎంత పాజిటివ్ వేలో మనం ముందుకు వెళ్తున్నా, కొన్ని కొన్నిసార్లు మనకు తెలవకుండానే మనం కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న బ్లండర్ మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. చేసినప్పుడు అవి మనకే కనిపించవు, మన ఆపోజిట్ పర్సన్కి కనిపిస్తూ ఉంటుంది. ఎవరైతే చెప్తారో మనకి, మనకంటే చిన్న వాళ్ళని తీసుకుందాం ఫస్ట్. పెద్దవాళ్ళు చెప్పింది ఆబ్వియస్గా మనం వింటాం. 100%లో 70% పెద్దవాళ్ళు ఏదైనా చెప్తే మనం వినడానికి రెడీగానే ఉంటాం. కాకపోతే మనకంటే చిన్నవాళ్ళు మీరు ఇలా చేశారు అని మనకు చెప్పారనుకోండి, మనం అది తీసుకోలేకపోతుంటాం అన్నమాట. అక్కడ క్లాషెస్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి, మనిషికి మనిషికి దూరం అనేది, గ్యాప్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది, భేదాభిప్రాయాలు వస్తుంటాయి, మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. వాళ్ళు చెప్పిన దాన్ని మనం కొంచెం ఆలోచించి అర్థం చేసుకొని, మనకంటే చిన్నవాళ్ళైనా సరే వాళ్ళు చెప్పిన దాంట్లో ఎంతవరకు పాజిటివ్ ఉంది, ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు కరెక్ట్ విధానం ఉంది అనేది ఆలోచించుకొని పరిగణనలో తీసుకుంటే మన ఈగో అనేది మనం ఆటోమేటిక్గా కంట్రోల్ చేసుకోగలుగుతాం అనమాట. అది బెస్ట్ పాయింట్. మనకంటే చిన్నవాళ్ళ విషయంలో కూడా మనము ఈగోయిస్టిక్గా మనం బిహేవ్ చేయకుండా ఉండగలగాలి. ఇంకా పెద్దవాళ్ళ విషయం అయితే ఆబ్వియస్లీ వింటాం. కొన్ని సందర్భాల్లో ఈ మధ్యకాలంలో పెద్దవాళ్ళ విషయాలు కూడా వినలేనన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. పెద్దవాళ్ళు ఏమన్నా చెప్పినా కానీ వాళ్ళకంటే చిన్నవాళ్ళు కూడా మాకు అన్ని తెలుసు, మేము పెద్దవాళ్ళం అయిపోయినా, మీరేం చెప్పాల్సిన అవసరం లేదు, ఇలా పెద్దవాళ్ళకు కూడా ఎదురు తిరిగి మాట్లాడే సందర్భాలు కూడా కొన్ని వస్తూ ఉన్నాయి అనమాట. ఇలాంటివి కూడా నేను చూస్తూ ఉన్నాను. అలాంటివి చూసినప్పుడు కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనా సరే ఎదుటి వాళ్ళని మనం యాక్సెప్ట్ చేస్తూ ఉన్నంతకాలం మనకి ఏమైతుందంటే ఈ కమ్యూనికేషన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటే ఈగో అనేది తగ్గుతుంది. ఇది ఇన్సైడ్ ఈగోని కంట్రోల్ చేసే విధానం. ప్రతి చిన్న విషయానికి, ప్రతి చిన్న పర్సన్ చెప్పినా సరే, మన ఇంట్లో మన చిన్న పిల్లలు, మన పిల్లలు చెప్పినా సరే ఒక మంచి పాయింట్ ఉంది దాంట్లో అన్నప్పుడు అది తప్పనిసరిగా తీసుకోవాలి. దాన్ని ఈగోలాగా ఫీల్ అవ్వకుండా ఉంటే లైఫ్లో ముందుకెళ్ళగలుగుతాం అని నా point of view. Outside ego ఏంటంటే బయట పీపుల్కి మనం ఏదైనా చెప్పినప్పుడు మనకంటే పెద్దవాళ్ళు, ఒక సంస్థలో ఉద్యోగం చేస్తున్న మనకంటే మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు తప్పు చేస్తున్నారు అంటే మీరు ఇలా చేస్తున్నారని మనం వాళ్ళకి ధైర్యంగా చెప్పామనుకోండి, చెప్పినప్పుడు వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేయగలగాలి. చేయగలిగినప్పుడు ఏమవుతుందంటే అక్కడ మిస్టేక్ ఎక్కడ ఉంది, ఎక్కడ పొరపాటు జరిగింది అని ఇద్దరు కూడా దాన్ని డిస్కస్ చేసుకొని సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది. బాండింగ్స్ అనేవి ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాయి ఆ విధంగా. కానీ చాలా మంది అయితే ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు వాళ్ళకంటే తక్కువ కింద పనిచేసే వాళ్ళ మాటలు వినడానికి ఇష్టపడరు చాలా మంది. 100%లో ఇది దగ్గర దగ్గర నాకు 80% ఆఫ్ the people ఇలాగే ఉంటారు. మా కింద పనిచేసే వాళ్ళు మాకు చెప్పడం ఏంటి అని. కానీ 20% ఆఫ్ పీపుల్ని నేను అలా కూడా చూశానండి. మనం చెప్పిన మనకంటే చిన్నవాళ్ళైనా సరే, మనకంటే కింద వర్క్ చేసే వాళ్ళైనా సరే, వాళ్ళ మాటలు మనం విందాము, వాళ్ళు చెప్పే దాంట్లో కూడా కొన్ని పాజిటివ్ థింగ్స్ ఉన్నాయి, పాజిటివ్ థాట్స్ ఉన్నాయని యాక్సెప్ట్ చేసే వాళ్ళని కూడా నేను చూశాను. రెండు రకాల పర్సన్స్ని నేను చూశాను. కానీ ఎప్పుడైనా సరే సెకండ్ పాయింట్ని అయితే బాగా తీసుకోవాలనుకుంటూ ఉంటాను. మనకంటే తక్కువ పొజిషన్లో ఉన్నా ఎక్కువ పొజిషన్లో ఉన్నా అక్కడ పొజిషన్ అనేది ఇంపార్టెంట్ కాదు, మన మాట అనేది ఇంపార్టెంట్. మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం, ఏ విధంగా ఎదుటి వాళ్ళ మాటని అర్థం చేసుకుంటున్నాం అన్నది ఇంపార్టెంట్ అండి. ఈ అర్థం చేసుకునే స్వభావం అయితే ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతూ ఉంటుందో అప్పుడు మానవ సంబంధాలు అనేవి ఇంకా మెరుగుపడతాయి, ఇంకా గొప్పగా మారుతాయని నేను అనుకుంటూ ఉంటాను. ఒక సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు కూడా అండర్స్టాండింగ్ తోటి ఒకరికొకరు నువ్వేంటి నాకు చెప్పేది అనుకోకుండా ఒకరికొకరు ఓకే ఇది అలా జరిగిందా, అది అలా జరిగిందా, ఓకే మనం ఇలా సార్ట్ అవుట్ చేసుకుందాం, ఇలా మాట్లాడుకుందాం, ఇది ఎక్కడ వచ్చింది పొరపాటు అని వయసుతో తారతమ్యం లేకుండా ఒకరికొకరు అండర్స్టాండింగ్గా ఉండి మాట్లాడుకుంటే అక్కడ ఆ సంస్థలో ఉద్యోగస్తులు హ్యాపీగా ఉండి వాళ్ళ పనిని వాళ్ళు చేసుకోగలుగుతారు. అది ఒక కంపెనీ అనే కానివ్వండి, ఇంకేదన్నా సరే, ఇంకేదన్నా ఆఫీస్ అనివ్వండి, ఏదైనా సరే అక్కడ ఒక అండర్స్టాండింగ్ అనేది ఏర్పడుతూ ఉందన్నమాట. అదేవిధంగా ఫ్యామిలీలో అయినా సరే, ఫ్రెండ్షిప్లో అయినా సరే ఒకరి మాటకి ఒకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ వెళ్తే ఈ ఈగో అనేది కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కానీ అంత ఈజీగా అయితే ఈగోని కంట్రోల్ చేయలేమండి, ఎందుకంటే అది ప్రతి ఒక్కళ్ళలో ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక టైంలో బయటకు వస్తూనే ఉంటుంది. వచ్చినా సరే దానిని సిచ్యువేషన్స్ని బట్టి, సమయాన్ని బట్టి మనము దాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే మన లైఫ్ అనేది, మనందరి లైఫ్స్ అనేవి కూడా హ్యాపీగా ఉంటాయని నేను అనుకుంటూ ఉంటాను. నేను కూడా చాలా సందర్భాల్లో ఈగోని కంట్రోల్ చేసుకుంటూనే ఉంటానండి. నా స్టూడెంట్స్ ఏవైనా నాకు విషయాలు తెలియని విషయాలు, వాళ్ళకి తెలిసిన విషయాలు నాకు చెప్పినా సరే నేను యాక్సెప్ట్ చేస్తూ ఉంటాను. నాకంటే పెద్దవాళ్ళు చెప్పినా కానీ యాక్సెప్ట్ చేస్తూ ఉంటాను. ఏదైనా పొరపాటుగా ఎవరైనా మాట్లాడినా సరే వీలైతే వాళ్ళకి ఇలా కాదు, ఇలా మాట్లాడాలి, మీరు తప్పుగా ఇలా మాట్లాడారు అని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వాళ్ళు వింటే ఓకే, వినకపోతే వదిలేస్తాను. అంతేగాని ఇంకా ప్రతిదానికి మనసులో పెట్టేసుకొని ఈగోయిస్టిక్గా ఫీల్ అయిపోతే ఈ మానవ సంబంధాలు అనేవి ముందుకెళ్ళడం కష్టంగా ఉంటుందండి. ఇది ఫ్యామిలీస్లో అయినా సరే, బయట ఉద్యోగస్తులకైనా సరే, స్కూల్ పిల్లలకైనా సరే, ఫ్యామిలీ అయినా సరే, ఈ విధంగా ఏ విధ ఫ్రెండ్స్ అయినా సరే, ఏ విధంగానైనా సరే ఈగోని మనం కంట్రోల్ చేసుకోగలగాలి అని నా ఉద్దేశం అనమాట. ఈగో అయితే ఇలా ఉంటుందన్నమాట. మొత్తానికి ఈగో వల్ల ప్రాబ్లమ్సే వస్తాయి కానీ ఇంకా మనకి బెనిఫిట్స్ అయితే ఏముండవు. సో మనకు కావాల్సింది లైఫ్లో మనం ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు, ఉన్నన్నాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి, మంచిగా లైఫ్ని లీడ్ చేయాలంటే కొన్ని కొన్ని చెడ్డ విషయాలు, చెడ్డ థింగ్స్ని పక్కకు పెట్టుకోవాలి. మన ఈగోని మొత్తాన్ని ఈగోని తీసేసుకోవాలని నేను అనట్లేదు, కాకపోతే ఈగోని కరెక్ట్ వేలో యూజ్ చేసుకోవాలని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను, చెప్పాను. ఇది ఫ్రెండ్స్ ఈగో గురించి నేనైతే ఈరోజు మీ అందరితోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మొత్తానికి ఫైనల్గా ఒక పాయింట్ అయితే చెప్తాను. మంచి మాట మనకంటే చిన్నపిల్లలు చెప్పినా సరే, మన ఏజ్ కంటే పెద్దవాళ్ళు చెప్పినా సరే, మన ఏజ్ గ్రూప్ వాళ్ళు చెప్పినా సరే, ఎవరు చెప్పినా సరే అది మనకు మంచి చేస్తుంది, మన సమాజానికి, మన సొసైటీకి, మన ఫ్యామిలీకి మంచి చేస్తుంది అన్నప్పుడు ఆ పాయింట్ని తీసుకోవాలి, ఆలోచించాలి, ఆచరణలో పెట్టాలి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంటుంది. వీలైనంత వరకు ఈగోని కంట్రోల్ చేసుకుంటూ ఉండాలని, అందరూ కూడా ట్రై చేస్తూ ఉంటారు, ట్రై చెయ్యాలని అనుకుంటూ ఉన్నాను. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you friends. నా వీడియోలో కొంచెమైనా మీకు ఏదైనా ఒక పాయింట్ మంచిగా అనిపించినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఏమైనా నేను పొరపాటుగా మాట్లాడి ఉంటే కామెంట్లో చెప్పండి. నన్ను నేను కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. మీ కామెంట్స్ని కూడా నేను లైట్గా తీసుకుంటున్నాను, నేను ఈగోగా ఏం ఫీల్ అవ్వను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఎవరి అభిప్రాయాలను వాళ్ళకి చెప్పుకునే రైట్ ఉంటుంది కాబట్టి అది కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching.